ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. మాకు తెలిసిన చుట్టాల్లో ఒకళ్ళు ఉన్నారండి. ఇది మాకు బాగా పరిచయం ఉన్న వాళ్ళేను. ఒక రోజున వాళ్ళ ఇంటికి వెళ్ళామండి మేము. వెళ్ళినప్పుడు మా కోడలు ఇప్పుడు వెంకటేశ్వర తండ్రి గురించి, మా కోడలు కదా స్వామివారు ఇచ్చిన కోడలు, ఎప్పుడు వెంకటేశ్వర తండ్రి గురించి ఎక్కడికి వెళ్ళినా మా కోడలు కూడా చెప్తుందండి. అట్లాగే ఆ చుట్టాల దగ్గర కూడా దేనికో సందర్భం వచ్చి వాళ్ళు ఏవో బాధలు అవన్నీ ఏవో చెప్పుకుంటే పిల్లలు చదువులు వాటి గురించి స్వామివారిని నమ్ముకోండి, చక్కగా చాలా బాగా చేస్తారు, మా అత్తగారు ఎంత బాగా చేస్తారో స్వామి అన్నీ చెప్తూ ఉంటాడు అది ఇదని ఎవరికో చుట్టాలకు కూడా చెప్పారండి. చెప్తే వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. నాలుగైదు అద్భుతాలు కూడా అక్కడ చెప్పింది మా కోడలు. తర్వాత నేను కూడా చెప్పాను. చెప్పిన తర్వాత మా కోడలు అన్నారండి, ఆవిడ చేత దారం కట్టించుకోండి అని చెప్పినట్టున్నారు. వాళ్ళు వచ్చి దారం కట్టమని చెప్పి అడిగారండి. అసలు నేను కట్టనండి ఎవరికి, ఎందుకంటే లోగడ బాగా దెబ్బతిన్నాను నేను దారం కట్టడం వల్ల. భయం వేసి నేను ఇంకెవ్వరికి దారం కట్టను అనుకున్నాను. కానీ ఈ రిలే చుట్టాల్లో కొంచెం కట్టను అనటానికి బాగుండదు ఏమన్నా అనుకుంటారేమోనని చెప్పి వాళ్ళ ఇంటిల్లిపాదికి అందరికీ దారం కట్టానండి నేను. స్వామివారికి నమస్కారం చేసుకుని, నాయన ఇలా చెప్పుకున్నాను, ఇక్కడ కట్టాల్సిన పరిస్థితి బాగుండదు, కట్టకపోతే వాళ్ళు ఏమన్నా అనుకుంటారు అని స్వామివారికి క్షమాపణ చెప్పుకుని వాళ్ళకి అందరికీ దారం కట్టానండి. అందులో ఆ ఇంటి యజమాని ఆయనకి నేను దారం కడుతుంటే కళ్ళు మూసుకుని ఓం నారాయణ ఆదినారాయణ చేస్తూ నామం చేస్తూ దారం కడతానండి. కట్టడం అయిపోయాక ఆ దారాన్ని, కట్టిన దారాన్ని చేత్తో పట్టుకుని గొలగమూడి వెంకటేశ్వర తండ్రిని తలుచుకుంటూ, మీ అనుగ్రహం చక్కగా వీళ్ళకి సంపూర్ణంగా ఉండాలి తండ్రి అని చెప్పుకుని అప్పుడు నేను ఇంకా చేయి తీసేస్తానండి కట్టిన ఇది దండం పెట్టుకున్నది. తర్వాత ఏమైందంటే అండి, అలా కళ్ళు మూసుకుని స్వామివారిని చూస్తూ గొలగమూడి స్వామిని చెప్పుకునేటప్పుడు నాకు భయంకరంగా కనిపించిందండి. ఆ కళ్ళు మూసినప్పుడు ఏవేవో చిరుతపులులు, నక్కలు, తోడేళ్ళు, సింహాలు భీకరాలు చేస్తూ భయంకరంగా ఒకళ్ళనొకళ్ళు పో కొట్టుకుంటూ అవి భీకరంగా పోట్లాడుకుంటున్నాయండి. ఈ సీన్ నాకు ఆ దారం కట్టేటప్పుడు స్వామివారు నా పాలభాగాన్ని చూపించారు. నాకే భయం వేసిందండి, ఏంటి ఇలా ఉందని చాలా భయపడ్డాను నేను.
తర్వాత అమ్మో! ఏంటి అందరికీ బానే కట్టాను, ఈయన చేతికి కట్టి నేను కళ్ళు మూసుకుంటే నాకు ఇలా కనిపించింది ఏంటి అని నేను చాలా చాలా ఆశ్చర్యపోయానండి. తర్వాత వాళ్ళతో నేనేమీ అనలేదు. మా కోడలికి చెప్పాను, ఏంటోనమ్మాయి అందరూ బాగానే ఉంది, ఈయనకి ఇలాగా మీ చుట్టాలాయనకి కడుతుంటే నాకు ఇట్లా కనిపించింది అమ్మాయి అని మా కోడలికి ఒక్కదానికే చెప్పానండి. చెప్తే మా కోడలు తర్వాత వాళ్ళకి చెప్పింది, నేను చెప్పానని అనొద్దు, ఇలా కనిపించిందిట మా అత్తగారికి, ఏం జరుగుతుందో అని భయపడుతోంది, ఇలా కనిపించింది ఏంటి అని అవతల వాళ్ళకు కూడా చెప్పింది. ఆయన భార్యకి చెప్పిందండి. తర్వాత ఒక వారం రోజులు అయిన తర్వాత ఆయన ఆర్థిక పరిస్థితులు బాగుండక ఇక్కడ ఎక్కడో సూసైడ్ చేసుకోవటానికని విజయవాడ, మంగళగిరి ఆ ప్రాంతాల అక్కడికి వచ్చాడండి ఆయన. సూసైడ్ చేసుకుందాము అనుకునే టైంకి ఎవరో తెలిసిన వాళ్ళు చూసి ఆయన్ని మీ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి ఎందుకు ఇలా చేస్తున్నారు ఇంట్లో అని చెప్పి తెలియకుండా అని తీసుకెళ్ళి వాళ్ళకి అప్పగించారు. చెప్పి ఫోన్ చేసి వెళ్ళమని. తర్వాత చాలా చాలా గొడవలు జరిగినాయండి వాళ్ళ ఇంట్లో. చాలా బాధలు పడటము, ఇబ్బందులు పడటము. ఏంటి అమ్మో ఏంటి చూసావా మీ మీ వాళ్ళు చెప్పిన దానికి ఎలా జరిగిందో అని చాలా ఆశ్చర్యపోయారు ఆవిడ. తర్వాత ఇంకా నేను స్వామివారి దగ్గర కూర్చోవటం, ఇంత అద్భుతంగా చెప్పింది ఆవిడ దారం కడుతూ, ఈ సమస్యలు ఎట్లాగో ఎలా పరిష్కారం చేయాలి అని అప్పుడే వివరంగా అన్నీ వెంకటేశ్వర తండ్రి గురించి చాలా క్లారిటీగా ఆయన అద్భుతాలు ఆయన చరిత్రకు తీసుకుని ఇంటిల్లి పాది వెంకటేశ్వర తండ్రి భక్తులైపోయారండి. ఆయన ఆ పరిస్థితులకి అలా జరగటం, ఇంటికి పంపించటం, ఆయన్ని సూసైడ్ చేసుకోకుండా తెలిసిన వాళ్ళు అమ్మో స్వామి ఇంతటి వాడా అని వాళ్ళందరూ చరిత్ర కొనుక్కుని రోజు ఈ రోజుకి నిత్యపారాయణలండి ఎంత అద్భుతంగా చేసుకుంటారో. మేము ఇన్నేళ్ల నుంచి చేస్తున్న దానికన్నా కూడా వాళ్ళు చాలా ఆర్తితో ఆ రిలేషను చుట్టాలు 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 మొత్తం వెంకటేశ్వర తండ్రి అద్భుతంగా మారుమోగిపోయిందండి ఆయన చేసింది. వాళ్ళందరూ కూడా ఆ చుట్టాలు మొత్తం కూడా వెంకటేశ్వర తండ్రి దాంట్లోకి వచ్చారు. అందరూ పారాయణలు, వీళ్ళ కుటుంబంలో కూడా ఏ సమస్య వచ్చినా వెంకటేశ్వర తండ్రి పారాయణ చేసుకోవటం, వాళ్ళ సమస్యలు గట్టెక్కటం, ఎంత ఆర్తితో ఎన్నోసార్లు గొలగమూడి వచ్చారండి వాళ్ళు. చక్కగా ప్రదక్షిణాలు చేసుకున్నారు. ఎన్నో పుస్తకాలు, ఓం నారాయణ ఆదినారాయణ పుస్తకాలు, వాళ్ళ సమస్య చెప్పుకోవటం, స్వామివారి దునిలో ఆవునెత్తో తడిపి వేసుకోవటం. తర్వాత ఇన్ని చేసింది ఆవిడ, ఇంత అద్భుతంగా మాకు ఈ కష్టం తెలిసి కేవలం వెంకటేశ్వర తండ్రి అనుగ్రహంతోనే నేను ఇలా మేమందరం కూడా ఇలా ఉండగలిగామని చెప్పి ఈ సమస్యని ఎట్లయినా సరే స్వామిని అడిగి ఆవిడని సరిచేయమని చెప్పారు. నాకేం తెలియదండి, ఏదో ఆయన చూపిస్తారు చెప్తాను అంతే. నాకు ఇలాంటివి ఏమీ తెలియవు అసలు. వెంకటేశ్వర తండ్రి సాక్షిగా తెలియదు నాకు. ఆయన చూపిస్తే చెప్పడమే అంతే. తర్వాత ఆయన దగ్గర కూర్చుని, ఏంటి స్వామి ఇలా చూపించావు, ఇదంతా వీళ్ళు నాకేదో వచ్చని అనుకుంటున్నారు, వాళ్ళకి ఏదన్నా దారి చూపించు నాయనా అన్నప్పుడు చాలా స్వామివారి అనుగ్రహంతో వాళ్ళ సమస్యలన్నీ సరిచేయటం, ఆయన్ని కాపాడటం, ఆయన ఆర్థిక సమస్యలు కేవలం ఆర్థిక సమస్య వల్లే ఆయన ఆ స్థితికి సూసైడ్ చేసుకునే స్థితికి రావటం, ఇవన్నీ కూడా ఒక కలలాగా చాలా అద్భుతంగా సరైపోయి వెంకటేశ్వర తండ్రి అనుగ్రహంతో ఈ రోజున బ్రహ్మాండంగా ఉన్నారండి వాళ్ళ కుటుంబం వాళ్ళు. వాళ్ళ ఆయన ఆర్థిక సమస్యలు అప్పులన్నీ కూడా మొత్తం స్వామివారు సరిచేసేశారు. నేను ఎంత ఆశ్చర్యపోతున్నానండి. ఆ దారం కట్టేటప్పుడు నాకు జరిగినది చూపించింది, ఎంత అద్భుతం చేసింది. ఒక కుటుంబమే కాదండి, ఎన్నో కుటుంబాలు వెంకటేశ్వర తండ్రి అనుగ్రహానికి పాత్రులయ్యారు అందరూ కూడా. నాకు చాలా చాలా సంతోషం వేసింది. ఎక్కడో ఎనభై ఐదేళ్ల ముసలమ్మ కూడా ఆవిడ ఓం నారాయణ ఆదినారాయణ చేసుకుంటూ ఆవిడికి చేతనైన నామము గంటలు కనిపిస్తే పుస్తకం చదవటం, చాలా వాళ్ళ వాళ్ళ చుట్టాలు పక్కాలు మొత్తం అందరూ కూడా వెంకటేశ్వర తండ్రి దాంట్లోకి వచ్చారండి. నాకెంత సంతోషం వేసిందంటే నా ఆనందానికి అంతులేదు. నా స్వామి అంత అద్భుతం చేశాడా అని చాలా సంతోషపడ్డానండి. ఈ రోజు కూడా వాళ్ళందరూ వెంకటేశ్వర వారి దాంట్లోనే ఉన్నారు. ఎప్పుడు నెలకు ఒకసారి వీలు కుదిరినప్పుడల్లా మహానుభావుని దర్శనం చేసుకుంటారు. వాళ్ళు ప్రతి సంవత్సరం ఆరాధనోత్సవాలకు వస్తారు అందరూ కూడా అండి. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి.